RTC zonal chairman Sannapareddy Suresh Reddy గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు, ఎలా అనిపిస్తుంది సార్?
నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్గా పెద్దలు మా ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ళ నారాయణ సమక్షంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ అంతా కూడా మా ప్రియమిత్రులు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. అయితే నేను ఇదేదో పెద్ద పదవిని కాకుండా దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క ఆర్టీసీలో కార్మికుల కుటుంబాలకు కానివ్వండి, అదే ప్రయాణికుల సౌకర్యాలు మెరుగుపరిచే విషయంలో కానీ నా వంతు బాధ్యతగా నేను ప్రయత్నం చేస్తాను.
ప్రతి మారుమూల పల్లెటూర్లకి బస్సులు తీసుకెళ్తామంటున్నారు, కానీ ఆదాయం సరిగా లేక ప్రస్తుతానికి బస్సులు ఆపేసామని కూడా అంటున్నారు. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు సార్ మీరు? ఎలా చర్చిస్తారు వాళ్ళతో?
ఒకటి, ఆదాయం పెంచుకునేటువంటి మార్గాల్లో ఖర్చు తగ్గించుకోవడానికి కోసంగా ఎలక్ట్రికల్ బస్ ప్రవేశపెట్టడం, అదే రకంగా ఈ యొక్క బయోడీజిల్ యొక్క వ్యవస్థను తీసుకురావడం, అదే రకంగా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మెరుగుపరచడం, ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో తీసుకుంటాం. అయితే ఇవాళ మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమంలో ఆర్టీసీ మేము ఫ్రీ బస్సు రేపు ఉదయం మహిళలకు కూడా ఇవ్వాలనేటువంటిది మా ఉద్దేశం. కాబట్టి ఆర్టీసీ అనేటువంటిది లాభ నష్టాలు చూడకుండా ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ప్రకారం ప్రజలకు సేవ చేయడానికి కోసంగా ప్రజలకి మేము ఆ రకమైనటువంటి మా ప్రభుత్వంలో అవకాశాలు కల్పిస్తాం.
అయితే విద్యుత్ బస్సులు త్వరలోనే మేము చూడొచ్చు అంటారు.
ఆల్రెడీ ఇప్పుడు మన తిరుపతిలో విద్యుత్ బస్సులు నడుస్తున్నాయి. ఆయన కూడా నా అల్లుడు గారే, ఆయన అవి బస్సు సుధాకర్ రెడ్డి గారే, వారందరి సహకారంతో ఇక్కడ కూడా మేము ప్రవేశపెడతాం.
అయితే ఆర్టీసీ యూనియన్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, అవి ఎలా పరిష్కరించబోతున్నారు సార్?
కార్మికుల యొక్క కోరికలు వాస్తవంగా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఆర్టీసీని జగన్ ప్రభుత్వం విలీనం చేసిందే తప్ప పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు చెప్పడం కానీ, వాళ్ళకి గతం ఆర్టీసీలో ఉన్నటువంటి ఆరోగ్య బీమా కానీ వాళ్ళ అమలు జరగటం లేదు. చాలా సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఆ సమస్యలు ఒక్కొక్కటి కూడా మనం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తాం.
ఆర్టీసీకి సంబంధించి వెంకటాచలంలో జోనల్ ఆఫీస్ కూడా ఉంది, అది ప్రస్తుతానికి నిరుపయోగంగా పడింది. దాన్ని ఎలా?
మా ఆర్ఎం గారితో, మా అధికారులతో చర్చించి దాన్ని ఏ రకంగా ఉపయోగపెట్టుకోవాలో తప్పనిసరిగా ఉపయోగపెట్టుకుంటాం.
అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా ఉచిత బస్సు కోసం ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు సార్.
మొన్న బడ్జెట్లోనే మేము మళ్ళా కూడా మా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే మీకు అందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వం 9,75,000 కోట్లు అప్పు చేసిపోయింది. అప్పు చేసి పప్పు కూడి చేసింది కాబట్టి అదే రకంగా రోడ్లను అస్తవ్యస్తం చేసి ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. వీటన్నిటిని పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రకటన చేసేసి దాన్ని ఆర్భాటంగా ప్రజలకి మళ్ళీ రేపు ఉదయం దాన్ని క్యాన్సిల్ చేయకుండా అన్నిటిని లోటుపాట్లు సర్దిద్దుకొని మేము ఖచ్చితంగా ఇస్తాం. నెల్లూరు, ప్రకాశం, అదే రకంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కాబట్టి 5 జిల్లాలు.
పల్నాడు ఈ 5 జిల్లాలని మీరు జోనల్గా ఆర్టీసీ మీద మీకుండే
నా ఒక్కడిది కాకుండా మాకు పరిపాలనలో మాకు ఇవాళ నారాయణ గారు ముఖ్యమంత్రి దగ్గర అత్యంత సన్నిహితులు, పెద్దలు అనుభవజ్ఞశాలి రామనారాయణ గారు, అదే రకంగా మరొక మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారు, మా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇదంతా ఒక కుటుంబం. మేము కలిసి కూటమి ప్రభుత్వంలో ఉన్న అందరమే వీటిని ఏ రకంగా మెరుగుపరచగలం తప్పనిసరి చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.